తాకట్లో ఉన్న మీ బంగారం నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
M L A లు హ్యాండ్ ఇస్తారా? అయోమయంలో జగన్. వివరంగా తెలియజేస్తాను అసలు ఏం జరుగుతుంది ఏంటి అనేది. దానికంటే ముందుగా జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన పది మంది ఎమ్మెల్యేలకి మధ్య అండర్స్టాండింగ్ ఎలా ఉంది అని మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి ఏదైతే వర్షాకాలపు సమావేశాలు, అసెంబ్లీ సమావేశాలు జరగనున్నాయి. మరి ఈ నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సమావేశాలకు హాజరవుతారా లేదా? సరే, హాజరవుతారా లేదా అంటే ఇందులో ప్రధానంగా ఎందుకు అని అంటే, ఏదైతే అసెంబ్లీ అరవై దినాలు కనుక గైర్హాజరైతే ఏ ఎమ్మెల్యే అయినా కంటిన్యూస్గా ఖచ్చితంగా వాళ్ళపైన అనర్హత వేటు పడుతుంది. అంటే అది వేకెంట్ అవుతుందంట. వేకెంట్ అవుతుందంటే ఇక ఆ ఎమ్మెల్యే లేనట్టే. సో అంటే ఇక అనర్హత వేటు వేసినా వేయకపోయినా, అంటే అనర్హత వేటు అనేది స్పీకర్ వేస్తే జరుగుతుంది, కానీ అది వేకెంట్ అని చెప్పేసి యాజ్ పర్ కాన్స్టిట్యూషన్ ఉందట. సో ఈ ప్రకారంగా చూసుకున్నట్లయితే మరి ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళి హాజరైన పరిస్థితి లేదు. ఏది మొదటి రోజు, తొలి రోజు గవర్నర్ గారి ప్రసంగం ఉన్న రోజు వెళ్ళారు చూసారా, అది కౌంట్లోకి రాదట. సో ఈ నేపథ్యంలో దాని తదుపరి ఆయన ఎప్పుడు వెళ్ళాల. సో రేపు ఈ వర్షాకాల సమావేశాలు ప్రారంభమైన తర్వాత అప్పుడు కనుక అటెండ్ కాకపోతే ఇక ఆయన అరవై దినాలు గైర్హాజరైనట్లుగా, అంటే ఆయనే కాదు ఆయన ఆయన టీం గైర్హాజరైనట్లుగా క్లియర్ అయిపోతుంది. అంటే ఆ అరవై దినాలు పూర్తయిపోతున్నాడు. అయితే ఏంటి అని అంటే రాజ్యాంగపరంగా చూసుకున్నట్లయితే ఆ సీటు వేకెంట్ అవుతుంది. ఏం చెయ్యాలి అని కనుక మాట్లాడుకోవాల్సి వస్తే, ఒకటి, ఇక అక్కడ ఎమ్మెల్యేలుగా వాళ్ళు లేనట్లే ఆ పదకొండు మంది. సో ఆ పదకొండు మందికి సంబంధించి సంబంధించి ఖచ్చితంగా ఏదైనా చేస్తే ఇక ఉప ఎన్నిక రావాల్సిందే. రెండు, జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి అలా వెళ్ళేసన్నా రావచ్చు. ఉదాహరణకి ఇక్కడ చాలా ఆసక్తికరమైన విషయాలు జరుగుతూ ఉన్నాయి అసెంబ్లీలో. అంటే చరిత్రలో ఎన్నడూ లేని విధంగా, ఏ రాష్ట్రంలో జరగని విధంగా ఆంధ్రప్రదేశ్లో చోటు చేసుకుంటున్నాయి. ఎమ్మెల్యేలు కూడా దొంగతనంగా వెళ్ళి రిజిస్టర్లో సంతకం పెట్టేసి వచ్చేయాలని అనుకోవడం ఏంటండి? అసలు ఎమ్మెల్యే అంటే ఎంత హుందాగా ఉంటుంది, ఆ నియోజకవర్గంలో కావచ్చు రాష్ట్రంలో కావచ్చు ఎంత గుర్తింపు ఉంటుంది. అటువంటి ఎమ్మెల్యే కూడా దొంగచాటుగా వెళ్ళి సంతకం పెట్టి వచ్చేస్తున్నారు అని చెప్పేసి వార్తా కథనాలు వస్తున్నాయి. ఎందుకంటే అమ్మ ఎక్కడ మనకి అనర్హత వేటు పడుతుందా అనే భయంతోనో ఆందోళనతోనో ఆ అటెండర్తో రిజిస్టర్ తెప్పించేసుకుని దొంగ సంతకాలు పెట్టేసి వెళ్ళారని మా గతంలో కథనాలు వచ్చినాయి. అవి ఎంతవరకు వాస్తవం అనేది ఇంకా తేలలా. సరే, ఇప్పుడు కనుక చాలా సివియర్ అనమాట, ఇక డేంజర్ బిల్సే జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళ టీంకి. ఒకవేళ అసెంబ్లీకి కనుక అటెండ్ కాకపోతే. సో ఈ నేపథ్యంలో దాని నుంచి తప్పించుకోవాలంటే ఏం చేయాలి? ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళడానికి మరి ఆయనకి మోహం చెల్లట్లేదో, నాకు ప్రతిపక్ష హోదా దమ్ముంటే ఏమన్నానని ఆయన ఆయన తరపున జగ సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడుతూ ఉంటారు. దమ్ముంటే ప్రతిపక్ష హోదా ఇచ్చేది ఏంటి? ఇది కూడా మరి దాన్ని ఎలా ఉంటుందంటే యాచించడంలో కూడా డిమాండ్ అనమాట. నువ్వు దమ్ముంటే ఒక వంద రూపాయలు దానం చేయి నాకు అన్నట్టుగా ఉంది. ఒక యాచకుడు వెళ్ళి ఎవరి దగ్గరికైనా వెళ్ళి, అయ్యా బాబు ఓ పది రూపాయలు ఉంటే ఇవ్వండి అని ఎవరైనా అడుగుతారు. ఏయ్ నువ్వు దమ్ముంటే ఒక వెయ్యి రూపాయలు నాకు ఈ అని అంటే అది ఎలా ఉంటుందో ఇది కూడా అలాగే ఉంది. నీకు దమ్ముంటే ప్రతిపక్ష హోదా, దమ్ముంటే ప్రతిపక్ష హోదా ఇవ్వు అన్న పదం ఎంత దారుణం చెప్పంటారా? ప్రజాస్వామ్యంలో ప్రజలు ఇస్తేనే కానీ వాళ్ళు ఇస్తే వీళ్ళు ఇస్తే తీసుకునేది కాదు. ఒకవేళ నిజంగా చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష హోదా ఇచ్చినా ప్రజలందరూ తిరగబడతారు. మేము ఆయన గెలి గెలిపించకూడదు, ప్రతిపక్ష హోదా ఇవ్వకూడదని మేము కోరుకుంటే మీరు ఎలా ఇస్తారు ప్రతిపక్ష హోదా అని కూటమి వాళ్ళని కూడా ప్రశ్నిస్తారు ప్రజలు. సో ఇప్పుడు మాకు మీకు దమ్ము ఉంటే అదే ఉండని దానికి తగ్గట్టు మహామేధావులు ఉంటారు వైసీపీలో. మాజీ మంత్రి అంబటి రాంబాబు కూడా అదే మాట్లాడతారు, మీకు దమ్ము ధైర్యం ఉంటే మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి. దమ్ము ధైర్యం ఉంటే ప్రతిపక్ష హోదా ఇచ్చేది ప్రతిప ప్రజాస్వామ్యంలో ప్రజలు గెలిపించాలి కదా. సో అది ఇక్కడ ఈ నేపథ్యంలోనే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళరు, ఈ పది మందిని వెళ్ళనీరు. మరి వెళ్ళనీయకపోతే ఈ పది మందిలో తొలిసారిగా ఎమ్మెల్యేగా గెలుపొందిన వాళ్ళు కావచ్చు, వాళ్ళకి ఒక కోరిక ఉంటుందిగా, అధ్యక్ష అని అనాలని అక్కడ అసెంబ్లీలో రాక రాక వచ్చింది అవకాశం. వచ్చినప్పుడు మా దరిద్రమే ఏమో కానీ మళ్ళీ ఈ టైంకి మేమేమో మా పార్టీ ఓడిపోయింది, మా పరిస్థితి ఏమి ఇది ఉంది, కనీసం ప్రతిపక్ష హోదా దక్కలేదు. ఆ వచ్చేది ప్రతిపక్ష హోదాన్ని వచ్చుంటే మేము లోపలగానే వెళ్ళి కూర్చునేవాళ్ళు. ఇప్పుడు ఆ ప్రతిపక్ష హోదా కూడా లేకుండా తెచ్చింది, మేము అటు వెళ్ళలేము, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని ఎదిరించలేని పరిస్థితిలో కొంతమంది ఎమ్మెల్యేలు కూడా ఉన్నారట. ఇది ఒక తంతు. దానికి తగినట్టుగా ఇంకొన్ని వార్తా కథనాలు వస్తున్నాయి. ఒక అరడజన మంది అట జగన్మోహన్ రెడ్డి గారికి హ్యాండ్ ఇచ్చేసేసి మనం వెళ్ళిపోయి అసెంబ్లీలో సైలెంట్గా అక్కడ అటెండ్ అయిపోదాం అనే తరహాలో ఉన్నారట. ఒకవేళ అదే కనుక జరిగితే ఏం జరుగుతుంది? ఇప్పుడు ఉదాహరణకి పదకొండు స్థానాల్లో ఆరు మందో నాలుగు మందో లేకపోతే వాళ్ళు కొంచెం భయంతోనో, బాబు మొన్నే సావు తప్పి కన్నులు అట్టుపోయింది, ఎందుకంటే ఈ పదకొండు మంది చాలా అదృష్టవంతులు మరి దురదృష్టవంతులుగా పేర్కొనాలో ఏంటో అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇక్కడ నూట అరవై నాలుగు స్థానాలతో వాళ్ళు బలంగా గెలుపొందారు. సో ఆ మూమెంట్లో వీళ్ళు గెలవడం అంటే గ్రేట్ ఒక విధంగా. సరే, ఆ ఎదురుగాల్లో రెండు వేలతోనూ మూడు వేలతోనూ గెలుపొందిన వాళ్ళు కూడా ఉన్నారు. సో మరలా ఒకవేళ ఇప్పుడు ఉప ఎన్నిక వస్తే వాళ్ళ పరిస్థితి ఏంటి? మళ్ళీ ఒక వంద కోట్లు ఖర్చు పెట్టాలి. ఇక ఈసారి గెలవడం అనేది జరగదు. ఆ ఉన్న సీటును కూడా పోగొట్టుకున్నట్టు ఉంటుంది. అదేదో అంటారు కదా, మబ్బులో నీళ్లు చూసి ముంతలో నీళ్ళు పోగొట్టారంట, అట్లా ఉంటుంది పరిస్థితి. వాళ్ళ మీద వ్యతిరేకత ఉంది ఉంది అని చెప్పేసి వీళ్ళు ఇప్పుడు ఉన్న సీటును కూడా పోగొట్టుకుంటే పరిస్థితి ఏంటి? చివరికి why not one seventy five పాట పాడారే, మీకు కనుక గుర్తున్నట్లయితే నేను కొన్ని పదుల సంఖ్యలో ఈ వీడియోలు చేశాను. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు టీడీపీ వాళ్ళు అన్నారు, అప్పుడు why not one fifty అని చెప్పేసి వాళ్ళు అన్నారు. అప్పుడు వన్ ఫిఫ్టీ వాళ్ళకి వచ్చింది వైసీపీ వాళ్ళకి. అప్పుడు కూడా చెప్పాను నేను అది. అదే తరహాలో వీళ్ళు why not one seventy five అంటున్నారు, అది ఏం జరుగుద్దో అని కూడా చెప్పాను. మీరు కావాలంటే చెక్ చేసుకోండి మన వీడియోలో ఎన్నికలకు ముందు ఉంటుంది. ఈ why not one seventy five అంటున్నారు, ఇదేమైద్దో అని అంటే చివరికి అది కూడా అది నూట యాభై అటు తిరగబడింది, ఇది నూట డెబ్బై ఐదు అటు తిరగబడిద్దేమో ఇప్పుడు అట్లా ఉంటుంది ఒకవేళ ఉప ఎన్నిక వస్తే నేను చెప్తుంది. సో మొన్నే చూశారు కదా పులివెందుల్లో ఏం జరిగింది, జెడ్పీటీసీ ఉప ఎన్నిక. సో ఆ ఉప ఎన్నికల్లో మొత్తం తారుమారు తక్కరమారు అన్నట్టుగా డిపాజిట్లు కూడా రాకుండా అయిపోయింది వైసీపీ పరిస్థితి. సో ఇప్పుడు ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు మరలా ఇదే పులివెందుల్లో ఉప ఎన్నికకి పోటీ చేస్తే ఏంటి పరిస్థితి? ఆల్రెడీ అక్కడ మంచి ఊపు మీద ఉన్న బీటెక్ రవి ఇటీవల ఆయన సతీమణి కదా జెడ్పీటీసీగా గెలుపొందింది. అవసరమైతే తన సతీమణి కూడా రిజైన్ చేయించి మరలా ఎమ్మెల్యేగా కూడా పోటీ చేయించడానికి రెడీగా ఉన్నారు. ఏది పార్టీ ఆదేశిస్తే, చంద్రబాబు నాయుడు గారు ఊకొడితే. చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఊకొట్టరు? ఆల్రెడీ ప్రూవ్ చేసుకుంటా ఉన్నారు కాబట్టి ఊకొడితే సరే, అది వాళ్ళ పార్టీ అంతర్గత సమాచారం, అది వేరే విషయం. కానీ ఇక్కడ టీడీపీ వాళ్ళు అంత కాన్ఫిడెంట్గా వాళ్ళు ఉన్నారు. వైసీపీ వాళ్ళ పరిస్థితి ఉన్న కాన్ఫిడెన్స్ పోయింది. కడప జిల్లాలోనే కాదు, కడప జిల్లాలో అంటే మొన్న ఎన్నికల్లో పోయింది. ఇక కడప జిల్లాలో ఉన్న పది అసెంబ్లీ స్థానాలు కానీ, అంటే ఉమ్మడి కడప జిల్లాలో ఉన్న పది అసెంబ్లీ స్థానాలు గాను మూడు అంటే మూడు మాత్రమే దొరికినాయి మొన్న. సో ఇప్పుడు ఆ పరిస్థితి ఆ పులివెందుల్లో కూడా ఆ నమ్మకం పోయింది మొన్న జెడ్పీటీసీ ఉప ఎన్నికతో. సో ఇప్పుడు ఏం జరగబోతుంది? ఇప్పుడు ఆ జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో బ్యాలెట్ పేపర్ ద్వారా జరిగింది కాబట్టి ఏ బ్యాలెట్ పేపర్ పెట్టద్దు అంటారా? లేకపోతే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లోనేమో ఈవీఎం బాక్సులు పెట్టారు, అప్పుడు ట్యాంపరింగ్ జరిగింది కాబట్టి ఈవీఎంలు పెట్టొద్దు అంటారా? మరి ఈవీఎంలు పెట్టకుండా బ్యాలెట్ బాక్సులు పెట్టకుండా ఎన్నికలు ఎట్లా పెట్టాలి మరి? అది జగన్మోహన్ రెడ్డి గారు లేదా వైసీపీ వాళ్ళు ఏమైనా సూచిస్తే, ఇందులో కొంతమంది మేధావులు ఉన్నారు కదా, సజ్జల రామకృష్ణారెడ్డి గారు, అంబటి రాంబాబు గారు, ఇట్లాంటి వాళ్ళు కొంచెం మేధో మదనం చేసి మరి ఆ ఎన్నిక ఎలా జరపాలని చెప్తే అటు బ్యాలెట్ బాక్స్ ఈవీఎం రెండు కాకుండా వేరేది ఏమన్నా మూడోది తీసుకొస్తారా ఏంటి అనేది. సో ఈ ప్రకారంగా ఇక్కడ ఈ ఎమ్మెల్యేల పరిస్థితి ఏంటి, వీళ్ళు ఏమైనా హ్యాండ్ ఇస్తారా, ఏం చేస్తారు అనేది. రెండవది, మరి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్దామా, వెళితే ఏంటి పరిస్థితి? ఒకటి, మన వాహనం అక్కడెక్కడో ఆపేస్తారు, అక్కడి నుంచి నడుచుకుంటూ అసెంబ్లీకి వెళ్ళాలి, వెళ్ళిన తర్వాత అక్కడ కూర్చోవాలి, వాళ్ళు అడిగే ప్రశ్నలకు మన సమాధానాలు చెప్పాలి, మన దగ్గర పర్ఫెక్ట్గా స్క్రిప్ట్లన్నీ ఉండాలి. ఇదో పెద్ద టాస్క్. ఇక్కడ దాకా ఒక ఎత్తు, ఇక్కడి నుంచి మరొక ఎత్తు. ఎందుకంటే కంప్లీట్ ప్రిపరేషన్తో ఉండాలి సబ్జెక్ట్ మీద. ఆ అవగాహన లేకుండా మళ్ళీ అక్కడ ఎస్ నో అన్నాం అనుకోండి అయిపోద్ది. ఎందుకంటే అక్కడ ఉంది చంద్రబాబు నాయుడు గారు, ఆయన అనలిటిక్స్ మామూలుగా ఉండవు, ప్రతి దాని మీద గ్రిప్ ఉంటుంది. సో దానికి తగినట్టుగా లాస్ట్ టైం పీరియడ్, లాస్ట్ టెన్యూరిటీలో ఏమేమి జరిగినాయి, ఏంటి, ఎంతవరకు విధ్వంసాలు జరిగినాయి, అందులో అప్పులు ఎన్ని, ఇచ్చిన సంక్షేమ పథకాలు ఎంత, మిగిలిన డెఫిషియట్ ఏమైంది, ఇవన్నీ మాట్లాడారనుకోండి అయిపోతుంది ఇక. సో వీటన్నిటికీ సమాధానం చెప్పాలి అంటే కష్టతర సాధ్యం. ఎందుకంటే సరైన స్పీకర్ వైసీపీలో ఇప్పుడు గట్టిగా ఒక్కళ్ళు లేరు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఉన్నారంటే సీనియర్ నాయకుడే, కానీ మంచి వక్త అయితే కాదు, మంచి స్పీకర్ అయ్యి ఉండాలి. ఆ స్పీకర్ అట్లా అంబటి రాంబాబు లాంటి వాళ్ళు కొంచెం గొంతేసి పడిపోయే వాళ్ళు ఉన్నారనుకోండి, సో అది అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు అట్లాంటి వాళ్ళు లేరు. పోనీ సబ్జెక్ట్ ఉన్న వాళ్ళ వాళ్ళు లేరు. ఇప్పుడు ఉన్న వాళ్ళు కొత్త వాళ్ళు ఉన్నారు, సైలెంట్గా ఉండేవాళ్ళు ఉన్నారు. సో ఈ నేపథ్యంలో మాట్లాడటానికి సరైన నాయకుడు లేడు అక్కడ. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడతారా అంటే మరి అది వైసీపీ వాళ్ళే చెప్పాలి, ఎంతవరకు మాట్లాడతారా, దాన్ని ప్రజల్లోకి ఎంత బలంగా తీసుకెళ్తారా అని. నిలదీసే విషయంలో నిలదీస్తుంది, నేను దానికి కాదంటలా. ఇక్కడ వైసీపీ వాళ్ళు ఎవరికన్నా వాచ్ చేస్తున్న వాళ్ళకి నేను తక్కువ చేసి మాట్లాడతా, అర్థం చేసుకోండి. ఏదైనా ప్రభుత్వాన్ని విమర్శించాలి అన్నా నిలదీయాలన్నా జగన్మోహన్ రెడ్డి గారు గట్టిగా మాట్లాడతారు. కానీ ఆయన్ని ఏదైనా ప్రశ్నించినప్పుడు, ఆ ఎనలిటిక్స్ అడిగినప్పుడు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు తడబడుతు అవకాశాలు ఉన్నాయి అనేది మాత్రమే నా యొక్క ఉద్దేశం. సో ఇమ్మీడియట్గా ఇప్పుడు ఇరిగేషన్ గురించి మాట్లాడినా, లేదా సివిల్ సప్లైస్ గురించి మాట్లాడినా, లేదా ఆర్అండ్బి గురించి మాట్లాడినా, లేదా లిక్కర్ గురించి మాట్లాడినా, అదే ఏదేది మన అబ్కారీ శాఖ, సెంట్రల్ ఎక్సైజ్ దాని గురించి మాట్లాడినా, ఫినాన్స్ డిపార్ట్మెంట్ గురించి మాట్లాడినా, లేదా అప్పుడు హోమ్ మినిస్టర్గా ఉన్న సమయంలో అప్పుడు కేసుల గురించి అంటే crime percentage rate, crime rate percentage దాని గురించి మాట్లాడినా, ఇలా ఏది అడిగినా టక్కున స్విచ్ ఆన్ అయిపోయి దానికి ఆన్సర్ చేయగల కెపాసిటీ ఉండగలగాలి, అంత కమాండ్ ఉండాలి సబ్జెక్ట్ మీద. సో అటువంటి పరిస్థితుల్లో కొంచెం ఇబ్బంది పడతారని చెప్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారు మామూలుగా విమర్శించాలన్నా ప్రశ్నించాలన్నా ఈ సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ ఎందుకంటే వాటి మీద బాగా ఎక్స్పర్ట్ కదా, మాట్లాడి మాట్లాడి ఉన్నారు కాబట్టి. సో ఈ నేపథ్యంలోనే ఇక్కడ వాళ్ళు అసెంబ్లీకి రావడానికి అనేది దాదాపుగా కష్టమే. రాకపోతే ఒక ప్రాబ్లము, ఉప ఎన్నిక వస్తుందేమో, వస్తే మరొక ప్రాబ్లము. వీటన్నిటికంటే ఇంకా ముఖ్యమైన చెప్పమంటారా క్లైమాక్స్ ఫినిషింగ్ టచ్ అనమాట. ఏదో అంటారు కదా మామూలుగా పవన్ కళ్యాణ్ గారి సినిమాలో లాస్ట్ పంచ్ మంది అయితే ఆ కిక్కి వేరప్ప అన్నట్టుగా ఇక్కడ ఇంకోటి ఉంటుంది. అదేంటి అంటే ప్రధానంగా స్పీకర్ పదవి. ఆ స్పీకర్ పదవి ఆ సీట్లో ఉన్నవాళ్ళు ఎవరండి? ఇద్దరు మహానుభావులే, అయ్యన్న పాత్రుడు గారు, రఘురామకృష్ణరాజు గారు. ఎవరికి మహానుభావులు? జగన్మోహన్ రెడ్డి గారి పాయింట్ ఆఫ్ వ్యూలో అటు అయ్యన్న పాత్రుడు గారిని ఉద్దేశించి కావచ్చు, రఘురామకృష్ణరాజు గారిని ఉద్దేశించి కావచ్చు, వాళ్ళిద్దరిలో ఎవరి సీట్లో ఉన్నా ఏ ఎమ్మెల్యేని, ఇప్పుడు ప్రస్తుత సీఎం కూడా వెళ్ళగానే స్పీకర్ గారికి నమస్కారం పెట్టాలండి. మరి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా నమస్కారం పెట్టాల్సిందే. ఈ నమస్కారం అనేది పెద్ద ప్రాబ్లం ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి. అదే వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారనుకోండి నమస్కారం పెడతారు, పోనీ అంతకుముందు అనుకోండి పెట్టేవాళ్ళు, ఏది పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో. కానీ ఈ మధ్యలో ఏమైంది, సీఎం అయిపోయాడు. సీఎం అయిపోయి ఓడిపోయిన తర్వాత ఏంటి అంటే కొంచెం చాలా వరకు కూడా పాపం ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయి. సరే ఏ ఇవన్నీ ట్రాష్, ఏం ఇబ్బందులు లేవు అనుకున్న బ్రహ్మాండంగా రండి అసెంబ్లీకి. అసెంబ్లీకి రావాలి, మీరు మాట్లాడాలి, ప్రజల గొంతు వినిపించాలి.
అప్పుడు అధికార పార్టీ వాళ్ళని నిలదీయాలి, అది కదా కోరుకుంటుంది. ఇవి రాలేదనుకోండి, ఇన్ని స్పెక్యులేషన్స్ ఉండి మీకు స్పీకర్ గారిని చూస్తే నమస్కారం పెట్టాలి, నమస్కారం తప్పించుకోవడానికి రావట్లేదని, లేదా అధికార పార్టీకి సంబంధించిన మంత్రులు, ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు అడిగే ప్రశ్నలకి సమాధానాల నుంచి తప్పించుకోవడం కోసం ముఖం చాటేస్తున్నారు అని కావచ్చు, లేదా కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఉన్న సమయంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో వీళ్ళు ఎలా అయితే అవమానపరిచారో అదే తరహాలో ఇప్పుడు మనల్ని కూడా అవమానపరిచే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. కాబట్టి అవమానాలు నేను తట్టుకోలేను, వినలేను, ఆ హేళన భరాయించలేను అనే ఉద్దేశంలో ఉన్నారని. సో ఇలా అనేక రకాలైన పారామీటర్స్ తీసుకున్న తర్వాత రావట్లేదని, ఇవన్నీ ఒక ఎత్తు ఎమ్మెల్యేలు హ్యాండ్ ఇచ్చేసి వాళ్ళు సపరేట్గా వెళ్ళిపోదామని. సో మరి ఈ నేపథ్యంలోనే మరి ఇలా వాళ్ళు వదిలేసి వెళ్ళిపోయారు, మరి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళిపోతారు ఒక్కళ్ళే, ఆ పులివెందుల ఒక్కదానికి భయానికి వస్తే వీళ్ళందరూ హ్యాండ్ ఇచ్చేసినట్టు ఉంటుంది. సరే, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ స్పెక్యులేషన్స్ అయితే అవన్నీ మరి చూద్దాం ఎటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి ఏంటి అనేది. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని సూటిగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.